ఓం శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదవ సంవత్సరం జూలై నెల సనాతన సారథిలో శ్రీ కెపి ముకుంద ప్రభు గారు అందించినటువంటి ఆనంద స్వరూపం అనేటువంటి వ్యాసం గురించి తెలుసుకుందాం. సాయిరామ్. ఇది వైజ్ఞానిక శకము. తర్క వితక తర్క వితర్కాలతో సతమతం అయ్యే కాలము. ఎంత ఉద్దండమైన అలైనా, ఎంత ప్రచండ వేగముతో పైకి లేచినా అది చెలీల కట్టను తాకగలదు, కానీ దాటలేదు. అదే రీతి వైజ్ఞానిక తర్కం కూడా ఆధ్యాత్మిక అంచులను తాకి తునాతునకలై విచ్ఛిన్నమగును. అతి స్వల్ప ఔన్నత్యము గల అలలు తాము ఢీకొనుతున్నటువంటి ఈ భూమిపైనే అత్యున్నతమైనటువంటి మహాపర్వత శిఖరములు ఉన్నవని ఊహించనైనా ఊహించలేవు. అదే రీతి సంకుచిత దృష్టి గల మానవుడు సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపుడైనటువంటి శ్రీ భగవాన్ సత్యసాయి బాబా వారి అనంత శక్తిని పూర్తిగా తెలుసుకోలేడు. నిజముగా శ్రీ స్వామివారిని దర్శించి వారి దివ్య సంభాషణలు విన్నవారు ధన్యాత్ములే. బ్రహ్మానందమును ప్రసరింపజేయు ఆ దివ్య వదనారవిందము ఒకసారి దర్శించిన వారు కాంతిని, ఆ అనుభూతిని ఎన్నడూ మరువలేరు. కండ్లను ఆత్మకు అద్దములు అని వర్ణించెదరు. నిస్సందేహము ఇది నిజము. కరుణారసభరితమైన ఆకర్షణీయమైన ఆ నయన ద్వయములు ఒక్క పరి మన అంతరాంతములను పరిశీలించుతున్నట్లును, మరొక పరి అగోచరమైన దూర దూర ప్రాంతములలోని విషయముల అవలోకించుతున్నట్లును, వేరొక పరి మన హృదయములో ఆనందామృత సృష్టిని కురిపించుచున్నావా అన్నట్లు ఉండును. ఆ దివ్య దృక్రములో ఆ దివ్య దృక్పథములో కొన్ని క్షణములను గడిపిన వారి వ్యక్తిత్వమే మార్పు చెంది వారు ఆనంద తన్మయులగుదురు. వారి దర్శనం మాత్రమే కాక స్పర్శన సంభాషణకు అవకాశం కలిగిన వారి భాగ్యం ఏమని వర్ణించగలము? ఆ క్షణములో మనము సాధారణ వ్యక్తిత్వమును మరచి అనంత ఆకాశ ఆనందపు వీధులలో విహరించుతున్నట్టు భావించేదము. ఆ ఆనందానుభూతి అందరిలో సుదీర్ఘకాలము చెరగని మరపురాని ముద్రలను వేసి మానవత్వాన్ని మంచికి మార్పు చేసి ఉన్నత శిఖరాలను తీసుకొని వెళ్ళును. స్వామి యొక్క దివ్య మహిమ మానవుని హీన సంస్కారపు బంధనములను తెంచి మహోన్నత ఆదర్శ శిఖరములను అందుకునేటట్లు చేయును. సాగరపు నీరు సహస్ర కిరణుని తేజానికి ఆవిరిగా మారి వాయువు చే పైకెత్తబడినప్పుడే సుదూర ప్రాంతంలోని మహోన్నతములైన పర్వత శిఖరములను చూడగలిగేది. అప్పుడే మేఘములు శిఖరముల అంచులను తాకి ఆ మహోన్నత స్థితికి రాగలిగేది. అదే విధముగా మనము సంసారాంబుదిలో ఈదులాడుతున్న జీవులము ఈ సంసారంలో ఈ సంసారం అనేటువంటి ఈ సాగరంలో మునిగి ఉన్నంతకాలము మనకు కూడా ఈ సంసారపు ఒడుదుడుకులు అనేటువంటి అలలు తప్ప మరే విషయము తెలియదు. దానికి మించి ఉన్నతమైనటువంటి విషయములు అవగాహన చేసుకున్న బదాలము.
ప్రకాశవంతమైనటువంటి సూర్యకిరణములు సోకుతున్నటువంటి సాగరపు పైభాగమునందున్నటువంటి జలము మాత్రము ఆవిరిగా మారి ఆకాశమున గుంపోబడి పర్వత శిఖరములను చుట్టుముట్టును. అదే రీతిగా సంసార సాగరంలో పడిన మానవులలో ఉత్తమ శ్రేణి చెందిన సాత్విక గుణ సంపన్నులు భగవాన్ బాబా వారి కరుణాపూరిత కిరణముల ప్రసరణ ప్రభావం వలన ఊర్ధ్వముఖముగా పయనించి సచ్చిదానంద శిఖరాగ్రము అలంకరింతురు. మనము ఇదే పద్ధతిలో మార్పును చెందవలెనని మన మధ్యలో ఉన్నటువంటి ఆనంద స్వరూపుడైనటువంటి శ్రీ భగవాన్ సత్యసాయి బాబావారు తమ దివ్య సంకల్ప బలిమిచే మనందరినీ కూడా ఆ సచ్చిదానంద శిఖరాగ్రమును కొంపోవలెనని అతి నమ్రతతో ప్రార్థించుచున్నాను. శ్రీ భగవాన్ సత్యసాయి బాబా వారు మూర్తి భవించిన ఆనందము నరరూపధారి అయినటువంటి వారిని సాధారణ మానవులు ప్రాపంచిక దృష్టితో చూచి వారే జగన్నాటక సూత్రధారి అయినటువంటి వారి నిజ తత్వమును తెలుసుకొనలేకపోతున్నారు. సత్వగుణ ప్రధానులైన వారు దివ్యమైన ప్రేమ, అచంచలమైన భక్తి అనేటువంటి శక్తివంతమైనటువంటి బంధములచే బాబావారి వద్దకు లాగబడి విశ్వ సృష్టికి వారే మూలాధారమును విశ్వసించి వారిని పూజించున్నారు. ఆనంద స్వరూపుడైనటువంటి భగవాన్ బాబా వారి పాద పద్మ యుగళమునకు ప్రణామములు. ఇట్లు కేపి ముకుంద ప్రభు. సాయిరామ్.
లోకమందు పెక్కు భీకర కృత్యము, లోకమందు పెక్కు భీకర కృత్యముల్ జరుగు కారణమేదో అరయవలయు. లోకమందు పెక్కు భీకర కృత్యముల్ జరుగు కారణమేదు అరయవలయు. స్వార్థరహిత సేవ సన్నగిల్లుట చేత, స్వార్థరహిత సేవ సన్నగిల్లుట చేత అర్థరహిత వాంఛలధికమయ్యే. స్వార్థరహిత సేవ సన్నగిల్లుట చేత అర్థరహిత వాంఛలధికమయ్యే.
It is necessary to know the reason as to why in the world such frightening and wicked things have been happening. It is an account of increasing selfishness and also an account of service which is done.
Om Shri Sairam. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.